నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs eleven. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో water Lillis grow చేయాలనుకునే వాళ్ళు, అలాగే చేసేవారు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్లకు, ఆల్రెడీ water Lillis grow చేస్తున్న వాళ్ళకు కూడా అందరికీ అన్నీ తెలియకపోవచ్చు కదా, బట్ మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా నేనైతే water Lilly grow చేయాలనుకునే చేయాలనుకునే వాళ్ళకు కొన్ని పాయింట్స్ చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఫాలో ఫాలో అయ్యారనుకోండి మంచిగా గ్రో చేసుకోవచ్చు. ఇది బెస్ట్ సీజన్ అండి. వాటర్ లిల్లీ గ్రోయింగ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు ఇది వచ్చేసి బెస్ట్ సీజన్. ముందుగా water Lillis మనం గ్రో చేయాలనుకుంటే ఫస్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తాను ఫ్రెండ్స్. వాటర్ లిల్లీస్లో ట్రాఫికల్ ఉంటుంది, హార్డీ ఉంటుంది. అంటే ట్రాఫికల్ అంటేనేమో ఎప్పుడు రెగ్యులర్గా బ్లూమ్ అవుతాయి ఫ్రెండ్స్. అదే హార్డీ అనుకోండి ఓన్లీ సీజన్లో మాత్రమే ఫ్లవర్స్ అనేవి వస్తాయి. అయితే వాటర్ లిల్లీని గ్రో చేయాలంటే సీడ్స్తో గ్రో చేయొచ్చు, బల్బ్స్ కూడా ఉంటాయి, మనం బల్బ్స్తో కూడా గ్రో చేయొచ్చు. వాటర్ లిల్లీస్లో సో మెనీ కలర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. water Lillis మన గార్డెన్కే ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంటాయండి. చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర ఏమేమి కలర్స్ ఉన్నాయో నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. ఈరోజు మాత్రం నాకు ఈ ఫ్లవర్ ఒకటే బ్లూమ్ అయిందండి వీడియో తీసే రోజు. ఇంకా నా దగ్గర కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. సీడ్తో గ్రో చేస్తే కొంచెం టైం పడుతుంది. డైరెక్ట్ మనం ప్లాంట్ తెచ్చుకున్నాం అనుకుంటే తొందరగా బ్లూమ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇవి మన మిద్దె తోటలో ఉన్న water Lillis కలర్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో బాగా వస్తాయి మళ్ళీ ఫ్లవర్స్ కూడా. మీకు వీడియో కూడా చూపిస్తాను చూడండి. త్రీ వెరైటీస్ అయితే ఉన్నాయి friends. Water lilies so many colours అయితే ఉంటాయి. మీకు చూపించడానికి డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉంటాయి. అయితే వాటర్ లిల్లీస్లో టూ టైప్స్ ఉంటాయి కదా, లీవ్స్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీగా ఉంటాయి. చూడండి డిఫరెంట్గా ఉన్నాయి లీవ్స్ కూడా. వాటర్ లిల్లీలో డే బ్లూమర్స్ ఉంటాయి, నైట్ బ్లూమర్స్ ఉంటాయి. నా దగ్గర ఉన్నాయి అయితే డే బ్లూమర్స్ అండి. అయితే ఒక ఫ్లవర్ వచ్చిన తర్వాత త్రీ డేస్ వరకు ఫ్లవరు ఇలానే ఉంటుంది. అంటే మార్నింగ్ ఒక నైన్ థర్టీ టెన్ వరకు అలా ఫ్లవర్ ఓపెన్ అవుతుంది సన్ వచ్చే టైంకి. మళ్ళీ ఈవినింగ్ వరకు ఈ ఫ్లవర్ అనేది క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ క్లోజ్ అయిన తర్వాత ఈ బడ్ అనేది సైడ్కి అనేది ఇలా పడిపోతుంది పక్కకు. మీకు చూపిస్తాను చూడండి. ఇది త్రీ డేస్ ఇలా బ్లూమ్ అవుతాయి. తర్వాత ఆఫ్టర్ త్రీ డేస్కి ఇగో ఈ బడ్ చూడండి ఇలా పడిపోతుంది. అయితే దీనికి మనము కవర్ కానీ ఏదైనా వేస్తే ఇందులో సీడ్స్ అనేది ఫామ్ అవుతాయి. మనకి ఏదైనా కవర్ దీనికి తొడిగినాం అనుకోండి, సీడ్స్ అనేది ఫామ్ అవుతుంది. లేకపోతే కొన్ని ఏంటి అంటే ఆకులు అంటే లీఫ్ ఉంటుంది కదా, లీఫ్ తోటి కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. అంటే అన్ని లీవ్స్ తోటి అన్ని వెరైటీస్ లీఫ్ తోటి అయితే రావు ఫ్రెండ్స్. రోజు ఇది ఫ్లవర్ అనేది బ్లూమ్ కాలేదండి, ఇది కూడా రెగ్యులర్గా వస్తుంది. ఇది లీఫ్ తోటి వస్తుందండి. అయితే లీఫ్ తోటి వచ్చినప్పుడు మనం ఎలా ప్రాపగేట్ చేయాలంటే, ఇదిగోండి కనుపులాగా ఉంది చూసారా, ఇది ఇలా వచ్చినప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా కట్ చేసేసి ఇలా బోర్లా ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసి ఏమైతే అంటే మొత్తం రూట్స్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో దీనికి రూట్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ మళ్ళీ బల్బ్ అనేది ఫామ్ అవుతుంది ఒక వన్ మంత్లో అలా.
మనం water Lillis పర్చేజ్ చేయాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవచ్చు. చిన్న బల్బ్స్ అయితే కొంచెం కాస్ట్ అనేది తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్.
నా దగ్గర అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా మనం గ్రో చేయాలనుకుంటే స్టార్ట్ చేసుకునే వాళ్ళు చేయొచ్చండి. అయితే దీనికి ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఎలాంటి పౌడర్ తీసుకోవాలో కూడా చెప్తాను నేను. water Lillis కానీ లోటస్ కానీ గ్రో చేసేటప్పుడు ఫస్ట్ ఇలా ఇక విడుతున్నాయి కదండి, ఈ విడితే ఎక్కువ ఉన్న టబ్బు మనం తీసుకోవాలి. దీనికి హోల్స్ అనేది పెట్టొద్దు. ఇంకో వాటర్ లిల్లీ కూడా ఉంది చూడండి, ఇది కూడా నేను అలానే పెట్టాను. బట్ అయితే నేను ఏం చేశానంటే డైరెక్ట్ మనం ఓన్లీ టబ్లో పెట్టొచ్చు ఇలానే, లేదా టబ్ ఇన్ టబ్ మెథడ్ అంటే ఇంకో టబ్బు చిన్నది ఏదైనా చిన్న టబ్ తీసుకొని చూపిస్తాను నేను. ఇది ఆ మెథడ్ ఆ మెథడ్లోనే చేశాను చూడండి. ఇదిగోండి, ఇంట్లో వేస్ట్ రైస్ కుక్కర్ ఉంటే నేను అంటే దీనికి హోల్ చేయొద్దండి, నేనైతే ఇది హోల్ చేయలేదు, ఇది పెట్టాను. అంటే ఇందులో వాటర్ ఫుల్గా ఫిల్ చేయాలి. ఈ ఈ పాట్ ఉంది కదా, ఇదిగోండి ఇందులో సాయిల్ పెట్టి ఇదిగోండి బర్డ్స్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇప్పుడు సీజన్ కదా మంచిగా వస్తాయి. మామూలుగా అనేది రెగ్యులర్ వస్తుందండి, ఇది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఇయర్ లాంగ్ మనకు ఫ్లవర్స్ అనేవి కనిపిస్తూనే ఉంటాయి. నేను తెచ్చిన నుంచి చూస్తున్నా కదా, ఇది లీఫ్ తోటి కూడా ప్రాపగేట్ అవుతుంది. కానీ ఇలా కనుపు కనుపు రావాలి, బొడుపులాగా వస్తుంది కదా, మీకు చూపించిన ఇందాక కదా, అలా వస్తే దాన్ని బోర్లిస్తే వచ్చేస్తుంది. ఇదేమో నేను డైరెక్ట్ మెథడ్ ఫాలో అయ్యానండి. అదే టబ్ ఇన్ టబ్ పెట్టాను కదా, ఇది మాత్రం డైరెక్ట్ ఇదిగోండి ఇందులో సాయిల్ నింపేసి ఒక ఒక త్రీ బై ఫోర్త్ వరకు సాయిల్ ఫిల్ చేసి, సాయిల్ కొంచెం వర్మి కంపోస్ట్, కౌ మెన్యూర్ ఏదైనా కొంచెం వేయాలండి. తర్వాత మనం ఈ బల్బ్ అనేది పెట్టాలి. అది ఎట్లా పెట్టాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. లీఫ్తో కాకుండా కూడా మనం ఇలా పెట్టిన తర్వాత మనకు కొన్ని రోజుల తర్వాత లోపల బల్బ్స్ అనేవి ఫామ్ అవుతాయి. నాకు అయినాయి, నేను చూపిస్తా బల్బ్స్ కూడా ఎలా ఉంటాయో. మళ్ళీ వాటితోటి మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు ఇంకో ప్లాంట్ని. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను బల్బు ఫామ్ అయితే నేను ఇందులో వేసాను. ఇదిగోండి, ఇగో ఇలా వచ్చింది. ఇవి ఇలా బల్బ్స్ ఫామ్ అవుతాయి. తర్వాత దీన్ని వాటర్లో మనము వేసేయాలి. వాటర్లో వేస్తే ఇలా వస్తాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా బల్బ్ చిన్నది ఒకటి ఫామ్ అయిన లీఫ్ తోటి ఇలా వస్తాయి. మనకి కొంచెం ఇది బల్బ్ కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం రీపాటింగ్ చేసుకోవాలి. చూడండి, లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి. ఇలాంటి వాటిని మనము మనకు ఆన్లైన్లో ఉంటుంది, కొంత చాలామంది అమ్ముతుంటారు కదా, లేక ఫ్రెండ్స్ గార్డెన్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఎవరినన్నా అడిగినా కూడా మనం పెంచుకోవాలనుకుంటే, గ్రో చేసుకోవాలనుకుంటే ఇస్తారు, అట్లా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ water Lillis అండి. ఇక్కడ ఇప్పుడు మీకు చూపించాను కదా, అది అదే ఇంకో బల్బ్ ఇక్కడ నేను ఇందులో పెట్టానండి. ఇది మనం వెడల్పు దాంట్లో పెట్టుకుంటే ఏమో పెద్దగా వస్తాయి ఫ్లవర్స్, కొంచెం చిన్న సైజు వస్తాయి. ఫిఫ్టీ రూపీస్ శాండిల్ బకెట్ ఉంటుంది కదండి, ఇదిగోండి దీంట్లో కూడా పెట్టుకోవచ్చు మనం water Lillis. చిన్నగా ఉన్నప్పుడు ఒక చిన్న పాట్లో పెట్టుకొని తర్వాత కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అండి. ఇందులో నేను కొత్తది పెట్టాను, చూపిస్తాను. ఇది ఒకటి లీవ్స్ అనేవి సరిగ్గా ఫామ్గా లోపల ఉంది, ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో కూడా ఇదిగోండి, ఇది చిన్నది బల్బ్ ఇప్పుడు మీరు చూపించాను కదా ఫ్రెండ్స్, అదిగో అలా ఉన్నది. ఇగో ఇదిగోండి, ఇందులో పెట్టాను. ఈ లీవ్స్ ఇలా వస్తాయి. దీన్ని ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అండి. ఇదిగోండి, ఇందులో కూడా పెట్టాను. ఇదిగోండి లీవ్స్, ఆ బల్బుకి లీవ్స్ ఫామ్ అవుతాయి. లేదా మనం ఆకు కూడా మనం లీఫ్ చూపించాను కదా, ఆ లీఫ్ బోర్లు ఇస్తే అలా వచ్చిన తర్వాత ఇలా మనం పెట్టుకోవాలి. ఇందులో కూడా మంచిగానే వస్తాయి ఫ్లవర్స్. సైజు మాత్రం కొంచెం చిన్నగా వస్తుంది, బట్ అందులో అయితే పెద్దగా వస్తుంది. ఎంది విడ్తు టబ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ లిల్లీ టబ్బులో ఇదిగోండి ఇలా ఏంటి నాచు తయారవుతుంది కదా, చూసిరా. నేను మీకు చూపించాలనే ఇందులో వాటర్ సాయిల్ పోసి పెట్టాను. వాటర్ లిల్లీ ఇంకోటి తెచ్చుకోవాలండి, పెట్టుకోవాలి. అయితే నేను ఎందుకు చూపించడానికి పెట్టానంటే, మనము water లిల్లీ ప్లాంట్ ఇలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. మీకు చూపించాలనే ఇలా పెట్టాను. ఇట్లా రావద్దు అంటే మనం ఏం ఫాలో కావాలి, అలాగే సమ్మర్లో water Lillis తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏందో కూడా నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఒక డౌట్ రావచ్చు, డైరెక్ట్ పెట్టుకుంటే ఏమవుతుంది, టబ్ ఇన్ టబ్ మెథడ్లో పెట్టుకుంటే బాగానా, డైరెక్ట్ పెట్టుకుంటే బాగుంటుందా అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఒకటి ఏంటంటే టబ్ ఇన్ టబ్ మెథడ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనము water Lillis క్లీన్ చేయడానికి, మనం టబ్ క్లీన్ చేయడానికి ఈజీ అవుతుంది. మనం ఒకవేళ ఈ డైరెక్ట్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం క్లీన్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. కానీ ఫ్లవర్స్ మాత్రం మన నాకైతే సేమ్ అలానే వస్తున్నాయి.
చూపించాను కూడా కదండి. ఇదిగోండి, ఇందులో రైస్ కుక్కర్లో పెట్టాను. ఇప్పుడు పెట్టి కూడా త్రీ ఇయర్స్ అయింది. ఇందులో ఎక్కువ అయిపోతే తీసాను. ఇంకా ఫామ్ అవుతుంటాయి కదా మనకు, స్ప్రెడ్ అవుతుంటాయి కదా water Lillis. సో అప్పుడు తీసాను ఇది. ముఖ్యంగా మరో విషయం ఫ్రెండ్స్, మనం వాటర్ లిల్లీ మనం పెట్టుకున్న తర్వాత టబ్లో వాటర్ అనేది ఎప్పుడూ ఫుల్గా ఉండాలి మనకు. ప్లస్ ఇది ఎక్కువ డైరెక్ట్ సన్లైట్లో, సన్లైట్ పడే ప్లేస్లోనే పెట్టాలి. సన్లైట్ ఎక్కువగా ఉంటే ఫ్లవర్స్ అనేది ఎక్కువగా బ్లూమ్ అవుతాయి. అంటే సన్లైట్ అనేది ఎక్కువగా పడాలి మనకి ప్లాంట్కి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, water లిల్లీ grow చేయాలంటే ఎంత ఈజీయో. మీరు పెంచాలనుకుంటున్నారైతే ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు స్టార్ట్ చేయండి. మంచి బెస్ట్ సీజన్ కూడా. సో మీకు వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అడగండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్. సర్వే జన సుఖినో భవంతు.